అందరికి నమస్కారం. అయితే శ్రీరాముడు యుద్ధం చేస్తూ ఉన్న సందర్భంలో వానరులందరూ కూడా శ్రీరాముడి వైపు, రాక్షసులందరూ కూడా రావణాసురుడి వైపు యుద్ధం చేస్తున్నారట. అయితే యుద్ధం అంతా బాగానే ఉంది, యుద్ధం సాగుతుంది. యుద్ధం సాగుతున్న సందర్భంలో ఇక వానరులందరూ కూడా రాముడితో అన్నాయట, ఓ శ్రీరామచంద్రమూర్తి, మనం ఎంత యుద్ధం చేస్తున్నా యుద్ధంలో గెలవలేకపోతా ఉన్నాము, రాక్షసులందరూ కూడా యుద్ధం చేస్తూ ఉన్నారు, వాళ్ళు ఎప్పటికీ చవ్వకుంటున్నారు, నీ దగ్గర రామబాణం అంటూ ఉంది కదా, ఆ రామబాణంతో వేసేయచ్చు కదా అని చెప్పేసి అంటే సరేనని చెప్పి ఈ వానరుల మాటని స్వామివారట రామబాణం వేసండట. రామబాణం వేసిన తర్వాత ఇంచుమించు అందరూ మీకు మొత్తం రాక్షసులందరూ కూడా చచ్చిపోయారట. చనిపోయిన తర్వాత వీళ్ళందరూ విజయోత్సాహంతో బయలుదేరారట. బయలుదేరుతున్న సందర్భంలో వీరందరూ కూడా ఈ ఆయుష్ తీరిన వాళ్ళందరూ చనిపోయారు కదా, మీ ఆయుష్ తీరిన వాళ్ళందరూ కూడా రాముడి దగ్గరికి వచ్చారట. ఓ రామా, మేమందరం కూడా ఆయుష్ తీరకుండా చనిపోయాము, మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అనగానే శ్రీరాముడు అన్నాడట, నాన్న, కలియుగంలో మీరు ఊరుకో నలుగురు చెప్పిన పుట్టండి, ఆ ఊరే పడి మొత్తం దోచుకోండి అని చెప్పి. అట్టాగా ఈరోజు కొంతమంది అధికార మతంతో ఉన్న కొంతమంది, ఎంఆర్ఓ ఆఫీసుల్లో కొంతమంది, ఎండి ఆఫీసుల్లో కొంతమంది, అదేవిధంగా ఇంకా కొంతమంది కలెక్టర్ ఆఫీసుల్లో కొంతమంది అధికార గర్వంతో అటువంటి రాక్షసగణంలో పుట్టినటువంటి వ్యక్తులు ఉన్నారు. అటువంటి వ్యక్తులను ఈ రాక్షసగణంలో ఉన్న వ్యక్తులు ఒకసారి ఆలోచించుకోవాలి. మనం 100 సంవత్సరాలు బతుకుతాము అనుకుంటే అందులో 50 సంవత్సరాలు పగలు, 50 సంవత్సరాలు రాత్రి, అందులో బాల్యం తీసిస్తే ఇంకా 20 సంవత్సరాలు, తర్వాత ముసలైపోయిన వయసు తీసిస్తే కేవలం 10 సంవత్సరాలు. ఆ 10 సంవత్సరాలే నువ్వు మనస్ఫూర్తిగా డ్యూటీ చేసేది. 10 సంవత్సరాల పాటు నీ జీవితంలో 10 మందికి ఉపయోగపడాలన్నా, 10 మందికి నువ్వు ఉపయోగపడకపోవాలన్నా అటువంటి కాన్సెప్ట్స్ ఎంచుకోవాలి, మంచి చేయగలగాల. అంత అద్భుతమైన అధికారం సాధించడానికి కుక్కలా కష్టపడి చదివి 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 ఆ పదవిని తెచ్చుకొచ్చిన తర్వాత, ఆ పదవి కోసం కష్టపడిన తర్వాత ఆ పదవికున్న విలువ మనం పోగొట్టకూడదు, అధికారంలో ఉన్నటువంటి అధికారులు పోగొట్టకూడదు, గుర్తుపెట్టుకోవాలా. మనం ఏదైనా సరే ఒక మాట గురించి మనం మాట్లాడాము అంటే అందులో ఖచ్చితంగా నిజముంటే మనం మాట్లాడగలగాల, లేకపోతే దాని గురించి మాట్లాడకూడదే మాట్లాడకూడదు. అదేవిధంగా నేను కోరుకునేది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటే కోరుకుంటున్నాను, ఈ రాక్షస గణంలో పుట్టినటువంటి వ్యక్తులందరూ కూడా తెలుసుకొని ఇప్పటికైనా మారాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాను. శుభం, జై హింద్.